మహాత్మా బసవేశ్వరుల బసవేశ్వరుల వారు వేదాల్లోని ఉన్నటువంటి వాంగ్మయాన్ని, వేదంలో ఉన్నటువంటి సూక్ష్మ ధర్మాలన్నింటినీ కూడా అందరికీ అర్థమయ్యే విధంగా వచన సాహిత్య రూపంలో అందరికీ కూడా అందజేయడం జరిగింది. వచనం మాటల ద్వారానే వారందరికీ కూడా అందజేయడం జరిగింది. వాక్కు మనం మామూలుగా ఎవరైనా ఒక మాట అంటాం, కానీ వాక్కు అంటే పరా పశ్యంతి మధ్యమ వైఖరి. పరా అనేటువంటిది వాక్కు నాభిస్థానంలో ప్రారంభమవుతుంది. తర్వాత పశ్యంతి హృత్కమలంలో, తర్వాత మధ్యమా కంఠ దేశస్థ, మధ్యమ అనేటువంటి వాక్కు కంఠంలో ఉంటుంది. ప్రత్యక్ష వైఖరి అనేటువంటి మాట వాణి ద్వారా బయటకు వస్తుంది. అలాంటి వాక్కు ద్వారా ప్రభావితం చేయడం జరిగింది. మామూలుగా అందరము అక్షరమే కదా అని మామూలుగా తీసుకుంటాం. వాస్తవానికి వేదశాస్త్రంలో చెప్పబడింది అక్షరం యొక్క మహాత్మ్యం. మామూలుగా కా అనే అక్షరం కా అనే మాత్రం మనకు తెలుసు, కానీ వాస్తవానికి కా అనే పద పలకం బదల కా అనే అక్షరం పలకాలంటే మన శరీరంలో ఎన్నో ఉన్నటువంటి నాడులు కదలిక ద్వారానే అక్షరం పలుకుతుంది. వ్యంజనస్య అష్టదా ధర్మః స్వరస్యాపి తదాష్టమః షడ్వింశతిశ్చ ధర్మాస్యుః క ఇత్యేష ఉదాహృత. అంటే కా అనే అక్షరం పలకడానికి ఇరవై ఒక్క ధర్మాలు ఉన్నాయని మనకు శిక్షాశాస్త్రంలో చెప్పబడింది. అలాంటి అక్షర సమూ సమూహారాన్ని చేర్చి మహాత్మా బసవేశ్వరుల వారు వచనాల రూపంలో అందరికీ కూడా అందించారు. అందులో ఒక వచన పుష్పాన్ని అందరికీ.